అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్తా ఉన్నా, ఈరోజు ఇన్ని రోజులు ఈరోజు మీరు తెలుసు, వాల్మీకులు వాల్మీకులు అని చెప్పి ఒక కులం వారని చెప్పేసి వాళ్ళ కుటుంబం మాత్రమే పైకి పోవడం జరిగింది, ఎవరిని ముందుకు తీసుకోపోలేదు. ఈరోజు అప్పటి నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వైకుంఠం శ్రీరాములు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి ఆయన సపోర్టర్గా ఉన్నప్పుడే ఆలూరు నియోజకవర్గంలో దేవేంద్రప్ప అయితేనేమి, బేవునాల హనుమంతప్ప అయితేనేమి, ఉద్దేపాటి అయితేనేమి, ఈ రోజు పక్క నియోజకవర్గంలో మంత్రిగా చేసి శాసనసభ్యునిగా ఉండే వ్యక్తి అయితేనేమి, నేను ధైర్యంగా చెప్తా ఉన్నా, మీరందరూ మా వైకుంఠం మా నాన్నగారి ఫ్యాక్టరీలో తయారైన వాళ్ళే అని చెప్పి తెలియచేస్తా ఉన్నా. మీకందరికీ మేమండగా ఉన్నాం. ఈరోజు మా నాన్నగారి బాటలో మేము నడుస్తూ ఉన్నాం. ఈరోజు బీసీలు ఏ విధంగా అయితే అదే వాల్మీకులు ఈరోజు నాకు సపోర్టుగా, మా నాన్నగారు చచ్చిపోయి పంతొమ్మిది సంవత్సరాలైంది. మీ మద్దతు లేకపోతే నేను ఆలూరులో తిరిగేవాడినే కాదు. మీ యొక్క మద్దతుతోనే ఉన్నదానికి, మీ రుణం తీర్చుకునేదానికి ఈరోజు ఒక్కడు ఇద్దరు రెండు కుటుంబాల కోసం వాల్మీకిని వాడుకోవడం కాదు. ఇలాగే వాడుకుంటే ఆ వాల్మీకి కులమే మా సోదరులే, నేనే వైకుంఠం శివప్రసాదే ఒక వాల్మీకి అని తెలియచేయడానికి ఈరోజు సామాన్యుడైన రామాంజనేయులకి ఎన్ని ఇదే గ్రామంలో ఒక వ్యక్తి పదహైదు లక్షల రూపాయలు ఇచ్చి ఈ సీటు కొనుక్కునేకపోతే వీలు కాకపోతే ఈరోజు ఫ్రీగా ఒక వాల్మీకి నాయకుడు మావాడు మాతో చిన్నప్పటి నుంచి తిరిగినోడని చెప్పి ఒక్క రూపాయి తీసుకోకున్నట్టుగా సింగిల్ విండో అధ్యక్షుని చేసిన చరిత్ర నా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారిదని నేను తెలియచేస్తా ఉన్నా. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు ఇదే వాల్మీకి ఇదే వాల్మీకి కులానికి చెందిన మా యొక్క సోదరుడు కొండా పురుషోత్తం గారు ఈరోజు ఎప్పుడో చూడలే, ఈరోజు ఆ రోజు చాలా ఇబ్బందులకు గురయ్యాడు. ఎవడో పేకాట ఆడిచ్చేవాడు ఇంకొకడు ఇంకొకడు వచ్చి బెదిరించారు. ఈరోజు దమ్ముంటే మా యొక్క పురుషోత్తం పైన ఎవరినైనా మాట్లాడమని చెప్పండి, నేనుంటా. వైకుంఠం శివప్రసాద్ అండగా ఉంటాడు. ఈ పేకాట పాపారావులకు కానీ ఇంకొకరికి కానీ ఇక్కడ ఎవడో మన చిప్పగిరి మండలంలో భయపడే ప్రసక్తే లేదు. ఎవరికైనా కూడా మీ వరకు వస్తే నేనండగా ఉంటా, ఎవ్వని ఆటలు సాగవు. ఇంకొక ముఖ్య విషయం నేను తెలియచేస్తా ఉన్నా, నిన్న విరూపాక్షి గారు ఆలూరు నియోజకవర్గం శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి వచ్చినప్పటి నుంచి ఆలూరులో అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, అల్లర్లు జరిగే పరిస్థితి ఎక్కువైంది అని చెప్పాడు. విరూపాక్షి గారు, మీకు తెలియచేస్తా ఉన్నా, శాసనసభ్యులు గారు, ఎప్పుడు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గానికి పద్దెనిమిది నెలలైంది, ఏం చేశావో చెప్పు. ఎవడు దౌర్జన్యం చేశారండి? ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? నాకు అర్థమే కావడం లేదు. మీరు దయచేసి అయ్యప్ప మాలేస్తున్నారు, వాస్తవాలు మాట్లాడండి. ఏం గొడవ జరిగింది? స్థాయికి మించి మాట్లాడితే ఎవరికైనా తోక కట్ చేసేది కన్ఫర్మ్గా మా బాధ్యత అని కూడా నేను తెలియచేస్తా ఉన్నా. మీరు అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా వచ్చేసి చాలా స్మూత్గా ఉండే వ్యక్తులు, చాలా భయస్థులు. మీరు గొల గడవలకే పోరు మా వాళ్ళు. మీరు దయచేసి ఏమన్నా ఉంటే డెవలప్మెంట్ కోసం ఈ ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి శాసనసభ్యులు గారు మిమ్మల్ని కోరుకుంటున్నా, మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఈ యొక్క నియోజకవర్గం అభివృద్ధికి మన ఇద్దరము కూడా మా యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి కూడా ఈ చిప్పగిరి గ్రామానికి చెందిన కోడలే కాబట్టి మీరిద్దరూ ఏదన్నా ఉంటే మీరు సలహాలు సూచనలు నియోజకవర్గ ఇన్ఛార్జ్కి ఇవ్వండి. ఆలూరు నియోజకవర్గం అభివృద్ధికి ఖచ్చితంగా కూడా మనము కృషి చేస్తామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్య విషయం, మీ చిప్పగిరి గ్రామంలో, మన గ్రామంలో, నా గ్రామంలో నేను సూటిగా ఆలూరు శాసనసభ్యుడు విరూపాక్షిని అడుగుతా ఉన్నా, ఏం చెప్పావు? మొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీలోకి మాకు సరిపోకపోయారన్నారు. మీకందరికీ తెలుసు ఎవ్వరికి ఎవరిది సరిపోదని. ఇదే బొంబమ్మ స్వామి దగ్గర వాడెంత వీడెంత అని వైసీపీలో జడ్పీటీసీగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరు కాదండి కొట్లాడుకోయిండేది. మీకు అర్థం కాదండి. మీరు ఏం చెప్తున్నారండి? మీరు మాల వేసుకొని అబద్ధాలు చెప్పొద్దండి. ఎవ్వరు కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఎవ్వడు కూడా బీజేపీలోకి ఎవరు పోలేదు. పోయిండేది ఏరూరు శేఖర్ అంటే ఆయన ఒక జెడ్పీటీసీ మెంబర్, నీ వైసీపీ పార్టీ తరఫున ఎన్నికయ్యాడు, ఆయన పోయాడు. తర్వాత అరికేరులో ఒక సర్పంచ్ పోతే వాళ్ళిద్దరు వచ్చేసి కోవర్ట్లు, నాతో ఇద్దరు తిరిగినారు, నీతో ఇద్దరు తిరిగినారు, ఇంకొకరితో ఇద్దరు తిరిగినారు. అట్లా కోవర్ట్లు పోతే మా వాళ్ళ ఏం మాట్లాడుతా ఉన్నాను? ఇదే మండలంలో ఇక్కడే చెప్తా ఉన్నాను నేను, ఇక్కడే చెప్తా ఉన్నా. ఈ మండల వైస్ ప్రెసిడెంట్ ఎవరండి? మండల వైస్ ప్రెసిడెంట్ ఎవరండి? నరసింహ. ఏ party? Y S R party. Y S R party ఇక్కడే మా చిప్పగిరి మండల వైస్ ప్రెసిడెంట్ పోతే వాళ్ళ సంబంధం లేదంట. ఏదో మూసానపల్లి సోమశేఖర్ అంటే వాడు తెలుగుదేశం అంట. ఏ రోజు నేను మూసానపల్లి సోమశేఖర్ అనే వ్యక్తి ముఖం కూడా నేను చూడలేదు. ఇంకోటి నంచర్ల సర్పంచ్, వీళ్ళిద్దరు వచ్చేసి వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు. వాళ్ళు పోతే వాళ్ళు వాళ్ళకి సరిపోకిళ్ళిపోయినా. విరూపాక్షి గారు, మీరు దయచేసి చెప్తున్నా మీకు, ముఖ్యంగా మీరు ఇలాంటి మాటలు అబద్ధాలు మాట్లాడకండి. ఏదన్నా ఉంటే నిజాయితీగా మాట్లాడండి. ఇలాంటి మాటలు గడుపుకొని పబ్బం గడుపుకొని నువ్వు గేట్లు చేస్తే తెలుగుదేశం వాళ్ళు బర్రని పోతారంట. నువ్వు కాదయ్యా, ఈరోజు నేను గేట్లు తెరిస్తే నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీలో వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. గర్వంగా నేను గర్వంగా నేను చెప్తా ఉన్నా, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మాభిమానాన్ని దెబ్బ తీయను. ఎవడైనా వైసీపీ నాయకుడు తెలుగుదేశం పార్టీలోకి రావాలంటే మా నాయకులు, మా కార్యకర్తలు మీ అనుమతితోనే చేర్చుకుంటానని చెప్పి మాట చెప్పాను. మాటకు నిలబడే కుటుంబం శాసనసభ్యులు గారు, దయచేసి మీకు మొక్కి చెప్తా ఉన్నా, ఎప్పుడు కానీ మీరు అబద్ధాలు మాట్లాడొద్దండి. దీని వరకు ఎంతవరకైనా ఇది. ఇన్ని రోజులు మీరు ఏం చేశారండి? ఇన్ని రోజులు మీరు ఈ చిప్పగిరి గ్రా ఈ ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల నుంచి శాసనసభ్యునిగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలు జెడ్పీటీసీగా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో గాని ప్రభుత్వంలోనే మీరు ఉన్నారు. ఏం చేశారండి? కరెక్ట్గా నేను స్థాయికి మించి మాట్లాడానని మీరు అంటారు, నాలో కోపం వస్తుంది. ఈరోజు నా సొంతూరు, నా మండలము ఒక మంత్రి కానీ ఒక జెడ్పీటీసీగా ఉండి రోడ్లు నీళ్లు అధ్వానమైన పరిస్థితుల్లో మిమ్మల్ని చూస్తూ ఉంటే మీరు చేసింది ఏమని చెప్పి చెప్తున్నా. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నా, ఈ మూడున్నర సంవత్సరాలలో ఖచ్చితంగా కూడా మేమై పద్దెనిమిది నెలలు, మీరు పద్దెనిమిది నెలల్లో చేయని పని మేము వచ్చేసి రేపు ఇరవై రెండో తేదీ వస్తే ఇన్ఛార్జ్ తీసుకొని రెండు నెలలు అవుతుంది. ఈరోజు ఈ ఆలూరు నియోజకవర్గానికి ఇరవై రెండు కోట్లు శాంక్షన్ చేపించిన చరిత్ర మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారిదని నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకా ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఈ విలేజ్ క్లినిక్లు విలేజ్ క్లినిక్లు అయితేనేమి, ఈ నియోజకవర్గం అభివృద్ధి అయితేనేమి, అందరం కలిసి పనిచేద్దాం. అందరము ముఖ్యంగా కలిసి మీ ప్రభుత్వంలో మీరు ఏం అభివృద్ధి చేశారంటే ఏఎస్పి శ్యామ్ దీపికా మేడం గారు వస్తే ప్యాకాటలు పెట్టి పోలీసు వాళ్ళని అంటించిన చరిత్ర మీది. మీరా మాట్లాడేది మా గురించి, మా యొక్క తెలుగుదేశం పార్టీ గురించి? తెలుగుదేశం పార్టీ అంటే ఆత్మాభిమానం ఉండిన పార్టీ. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ గౌరవనీయులు మా యొక్క సోదరులు సిఐ గారు అయితేనేమి, ఎస్ఐలు అందరూ ఉన్నారు, ఎంఆర్ఓ గారిని, ఎండిఓ గారిని కూడా ఈ వేదిక మీదుగా అపీల్ చేస్తున్నా, ఎవరైనా కూడా మా తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్త మీ యొక్క పోలీస్ స్టేషన్లకు కానీ మీ ఆఫీసులకు వస్తే కానీ మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, గౌరవంగా కూర్చోబెట్టి మాట్లాడండి. వాళ్ళని అగౌరవపరిస్తే మమ్మల్ని అగౌరవపరిచినట్లే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు మీరు ఖచ్చితంగా గౌరవం ఇచ్చే బాధ్యత డిపార్ట్మెంట్ది, మీది, ఒక ప్రతి ఒక్కరిది అని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త గర్వంగా ఉండేటట్లా నేను చేస్తున్నా. ఇంకొకటి, ఈ నియోజకవర్గంలో ఇన్నిసార్లు మాట్లాడారు. ఇక్కడ చిప్పగిరి నుంచి దౌల్తాపురము నంచర్లకు పోవాలంటే మనము చిప్పగిరికి, మనము గుంటకల్కి పోయి కసాపురంకి పోయి చుట్టుకొని ఇట్లా రావాలా. ఈ రోడ్డు ఏపీకోకున్నోళ్ళు ఈరోజు మేము కులాన్ని అడ్డం పెట్టుకుని ఎన్ని సంవత్సరాలు మోసం చేస్తారయ్యా మీరు. తప్పు తప్పు తప్పు. ఏ కులమైనా కూడా నిజాయితీగా నీతిగా ముందుకు పోతే అన్ని కులాలు కూడా మద్దతు తెలుపుతాయని చెప్పి నేను తెలియచేసుకుంటున్నా. గౌరవంగా చిట్ట చివరిగా నేను చెప్తా ఉండేది ఏమంటే, మా శ్రీమతి వైకుంఠం జ్యోతి గారిని మీరందరూ కూడా దయచేసి ఆశీర్వదించండి. ఏమైనా ఉంటే ఆమెను ముందుకు తీసుకోపోండి, ఆ బాధ్యత మీ మీద ఉంది. ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టారండి మమ్మల్ని, మీకు తెలియదు, మాకు తెలుసు. ఎన్నో అవమానాలు, ఎన్నో అవహేళనలు, మా ఇంట్లో ఉండే వాళ్ళతో నుంచి ఎన్నో అవమానాలు అవహేళనలు ఎన్నో చేశాం. ఎవ్వరు మద్దతు కూడా నాకు ఉండలేదు. ఈరోజు మేమిద్దరము ఒక భార్యాభర్తలు ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. కానీ ఈ కష్టంలో ఈరోజు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆమె తీసుకుందంటే మీ అందరికీ చెప్తా ఉన్నా, ఆమె కష్టమే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఒకే ఒక్క యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈరోజు వైకుంఠం జ్యోతి గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఈరోజు మా నాన్నగారి దగ్గరికి వర్ధంతి జరుపుకోవడానికి రావడం జరిగిందని కూడా మీకు తెలియచేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్య విషయం మీకు తెలియచేస్తా ఉన్నా, ఈరోజు మీ అందరికీ పేరు పేరున మీకు నమస్కారం చేసి చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీని గౌరవిద్దాం. డెబ్బై ఐదు సంవత్సరాల నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన జగన్మోహన్ రెడ్డిని సైకోని ఎట్లా అంటాడు శివప్రసాద్ అంటారు. డెబ్బై నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి మా దేవుణ్ణి జైల్లో పెడితే నిన్ను సైకో కాదురా, నిన్ను ఏమైనా అంటా మా జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను తెలియచేస్తా ఉన్నా. మా నాయకుడు అంటే ఏమనుకున్నారు? ఈరోజు మా నాయకుడు అనుకుంటే మీరు ఏమవుతారు? లిక్కర్ కేసులో అయితేనేమి, ఇంకొక మైనింగ్ కేసులోనైతేనేమి, నువ్వు అవ్వ తాత అక్క చెల్లెలంటివి. సొంతం నీ అమ్మని నీ చెల్లెల్ని ఇంటి నుంచి బయటికి తప్పిన జగన్మోహన్ రెడ్డి, నువ్వు మిగతా అక్క చెల్లెళ్ళు అవ్వ తాతల్ని చూసుకుంటావా? నీ కుటుంబాన్ని సర్ది పెట్టుకోవయ్యా. ఇంకా నువ్వు వ్యాపారస్తుడు, ఒక్కసారి అందరూ తలలు నిమిరి బుగ్గలు నిమిలి ముఖ్యమంత్రి అయినావు, ఇంకా నిన్ను ఎవ్వరు నమ్మరు, నీకు ఇంకా బెంగళూరు ప్యాలెస్సే గతి అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకా కొంతమంది వస్తారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో చూస్తాం, రెండు వేల ముప్పై నాలుగులో చూస్తామంటారు. ఎవ్వరు ఉండరు. ఇంకా మీకు ఇబ్బంది అవుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు మా యొక్క యువ నాయకుడు, మా యొక్క ఆశాకిరణం, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రథ సారథి మా నారా లోకేష్ అన్న కూడా చల్లగా ఈ యొక్క ఆ చిప్పగిరిలో ఉండే బొమ్మం స్వామి, సత్తర్ స్వామి, భోగేశ్వర స్వామిని ఆశీస్సులు ఉండాలని నేను ఇప్పటికే చాలా ఎక్కువ టైం తీసుకున్నా. ఏమాత్రము ఏమైనా మాట్లాడింటే అర్థం వేరే విధంగా చేసుకోకండి. మనం ఈ నియోజకవర్గ అభివృద్ధికే ఏముంటే కూడా ఇక్కడ రోడ్లు సరిగా లేవు, నీళ్లు సరిగా లేవు, పేదవానికి పెన్షన్లు లేవు. నిన్న కూడా ప రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన రెండు వేల ఐదు వందల పెన్షన్లు రద్దు చేసింటే మీ వైసీపీ ప్రభుత్వం. నిన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైకుంఠం జ్యోతి గారు నిన్న రాత్రి నా కళ్ళెదురుగే కలెక్టర్ సిరి మేడం గారితో మాట్లాడి ఆ రెండు వేల ఎనిమిది వందల పెన్షన్లు కూడా పునరుద్ధరించడం జరిగింది. మేము వచ్చేసి ప్రజాసేవనే చేస్తాం, ప్రజల్లోనే ఉంటాం, ఈ నియోజకవర్గ అభివృద్ధికి అందరూ కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా మా యొక్క పత్రిక చిప్పగిరి మండలం పత్రికా విలేకరులంటే మీకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మీరు ఎందుకంటే మీరందరూ నా సోదరులు ఉన్నట్టు, నేను ఈ మధ్యన కొద్దిగా కమ్యూనికేషన్ తక్కువ ఉంది కానీ మీరందరూ కూడా నా సోదరులు అని చెప్పి మీకు తెలియచేస్తా ఉన్నా. అంతేకాకుండా ఇంకొక ముఖ్య విషయం మీకు చెప్తా ఉన్నా, ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తా ఉన్నా. దయచేసి ఇప్పుడు మా మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు నేను ఎక్కువసేపు మాట్లాడినానని ఆయన మాట్లాడుకున్నట్టు కొద్దిసేపే మాట్లాడవలసిందిగా కోరుచున్నా. అదేవిధంగా నంచర్ల నుంచి